Viewers, welcome to my channel. ఈ వీడియోలో general knowledge అంటే మీకు తెలియని కొన్ని విషయాల గురించి మాట్లాడుకుందాము. కప్ప నోటి ద్వారా కాకుండా చర్మం ద్వారా నీరు తాగుతుంది. కప్ప నోటి ద్వారా కాకుండా చర్మం ద్వారా నీరు తాగుతుంది. చీమ రోజుకి పదహారు నిమిషాలు మాత్రమే నిద్రపోతుంది. చీమ రోజుకు పదహారు నిమిషాలు మాత్రమే నిద్రపోతుంది. ఫిల్టర్ వాటర్ త్రాగితే మోకాళ్ళ నొప్పులు త్వరగా వస్తాయి. ఫిల్టర్ వాటర్ త్రాగితే మోకాళ్ళ నొప్పులు త్వరగా వస్తాయి. కరివేపాకును ఎక్కువ తినటం వలన జుట్టు నల్లగా ఒత్తుగా పెరుగుతుంది. కరివేపాకును ఎక్కువగా తినడం వలన జుట్టు నల్లగా ఒత్తుగా పెరుగుతుంది. జుట్టు ఊడకుండా ఒత్తుగా పెరగాలంటే మందార ఆకును వాడాలి. జుట్టు ఊడకుండా ఒత్తుగా పెరగాలంటే మందార ఆకును వాడాలి. సూర్య కుటుంబంలో అతిపెద్ద ఉపగ్రహం గనిమెడ. సూర్య కుటుంబంలో అతిపెద్ద ఉపగ్రహం గనిమెడ. బ్రష్ చేయకుండా నీరు త్రాగితే రోగనిరోధక శక్తి పెరుగుతుంది. బ్రష్ చేయకుండా నీరు తాగితే మనిషికి రోగనిరోధక శక్తి పెరుగుతుంది. Thank you for watching this video.